నమస్తే అండి, welcome back to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ tomato తో chutney. ఇది రైస్లోకి కాకుండా దోశ, ఇడ్లీ, అలాగే బోండా, పునుగు, ఊతప్పం వీటిల్లోకి అయితే సూపర్ కాంబినేషన్ అనమాట. మరి చూసారా, గట్టిగా కాకుండా మనకి టిఫిన్స్లో కూడా టేస్టీగా ఉండేలాగా చక్కగా కలిసేలాగా పల్చగా కూడా ఉంది. మరి నేనేమేమి ఇంగ్రీడియంట్స్ అయితే ఇందులోకి వేసాను అనేది వీడియోలోకి వెళ్తూ చెప్తాను. వీడియోలోకి వెళ్దామా? ఈరోజైతే ఇక్కడ tomato pachadi కోసం టమాటోలు వచ్చేసి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు తీసుకున్నానండి. అలాగే పచ్చిమిరపకాయలు ఒక పన్నెండు వరకు తీసుకున్నాను. దీంతో పాటుగా మెంతులు ఒక స్పూను, అలాగే వెల్లుల్లి రెమ్మలు ఒక పదిహేను వరకు, పల్లీలు వచ్చేసి టూ టేబుల్ స్పూన్స్, జీలకర్ర ఒక స్పూను, పచ్చిశనగపప్పు వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ వరకు తీసుకున్నాను. మరి మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను వీడియో చేస్తూ చెప్తాను. ఈ chutney అయితే మనకి దోశల్లోకి, ఇడ్లీల్లోకి కూడా చాలా చాలా బాగుంటుంది రైస్తో పాటుగా. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. దీంట్లోకి వచ్చేసి త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ముందుగా ఆయిల్ తీసుకుంటున్నాను. ఇక్కడ ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత ముందుగా పచ్చిశనగపప్పు అలాగే పల్లీలు వేసి వేయించుకుంటున్నాను. లో ఫ్లేమ్లో ఉంచి కొంచెం దోరగా వేయించుకోవాలి. ఇక్కడ రెండు నిమిషాల పాటు వీటిని ఇలాగే వేయించుకుంటున్నాను. రెండు మూడు నిమిషాలకి చక్కగా మనకి పప్పులన్నీ కూడా వేగిపోయిన తర్వాత ఇందులోనే పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. ఇక్కడ పచ్చిమిరపకాయలు కూడా కొంచెం సేపు వేయించుకుంటున్నాను. ఒక రెండు నిమిషాలు పచ్చిమిరపకాయలన్నీ వేగిన తర్వాత ఇందులోనే ముందుగా ఒక స్పూన్ మెంతులు కూడా వేసేస్తున్నాను. వీటితో పాటుగానే tomato. ఇక్కడ నేను మూత పెట్టి మగ్గనిస్తున్నాను, tomato మనకి మెత్తగా వచ్చే వరకు. మూత పెట్టేసి పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉంచుతున్నాను. పది నిమిషాల తర్వాత ఇక్కడ మూత తీస్తున్నాను నేను. tomato కూడా మెత్తగా అయిపోయింది, నీరు కూడా వచ్చేసింది. ఇంకొక రెండు నిమిషాల పాటు ఇలాగే ఉంచేస్తున్నాను. ఈ కొంచెం నీరు ఉంటే మనకి chutney కొంచెం జారుగా ఉంటుంది కాబట్టి టిఫిన్స్లో కూడా చాలా చాలా బాగుంటుంది. ఇంకొక రెండు నిమిషాల పాటు ఇలాగే ఉంచేస్తున్నాను. ఇందులోనే జీలకర్ర ఒక స్పూను, అలాగే వెల్లుల్లి రెమ్మలు వేస్తున్నాను. చివరిగా స్టవ్ ఆఫ్ చేయబోయే ముందు ఒక నాలుగైదు రెమ్మల వరకు కరివేపాకు రెమ్మలు కూడా వేసేసుకున్నాను.
స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇక్కడ ఇక్కడైతే తాలింపు కోసం వేరే పాన్ పెట్టుకున్నాను. ఇందులోకి ఆయిల్ తీసుకుంటున్నాను. ఇక్కడ నేను ఆయిల్ వచ్చేసి పావు కప్ వరకు తీసుకున్నాను. ఇక్కడ ఇప్పుడు ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు మొత్తం వేసేసుకున్నాను. వీటితో పాటుగానే వెల్లుల్లి రెమ్మలు ఏడెనిమిది వరకు కొద్దిగా నలగొట్టిన వెల్లుల్లి రెమ్మలు వేసుకున్నాను. ఇలాగే ఇందులోనే కరివేపాకు. తాలింపు వేగేటప్పుడే ఇందులోనే ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను. చిన్న చిన్న ఎండుమిరపకాయలు ఒక పది వరకు వేసుకున్నాను. తాలింపు అంతా వేగిపోయింది కదా, ఇందులోకి కొంచెం పసుపు యాడ్ చేసి స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇక్కడ ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. వేయించి పెట్టుకున్నవన్నీ కూడా నేను మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. ఇక్కడ ఇక్కడ ఈ chutney నేను రైస్లో కన్నా మెయిన్గా టిఫిన్స్లోకి చేస్తున్నాను కాబట్టి మొత్తం పప్పులతో సహా కలిపి గ్రైండ్ చేస్తున్నాను. ఇంతవరకు ఇందులోకి సాల్ట్ అయితే యాడ్ చేయలేదండి. ఇప్పుడు ఇందులోనే సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. మూత పెట్టి గ్రైండ్ చేస్తున్నాను. చూడండి, చక్కగా మెత్తగా వచ్చేసింది chutney అంతా. ఇప్పుడు ఇదంతా తాలింపులో కలిపేస్తున్నాను. తాలింపు అంతటిలో కూడా ఈ chutney కలిపేసుకుంటున్నాను. ఒక్కసారి సాల్ట్ చూసుకొని సాల్ట్ సరిపోతే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. చివరిగా ఇందులోనే కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. దోశ, ఇడ్లీ, పునుగు, బోండా వీటికి మాత్రం సూపర్ కాంబినేషన్ అండి. అలాగే రైస్లో కూడా చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా, మరి ఈ విధంగా ట్రై చేసి చూసి మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కన ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.